బిగ్ బాస్ లా బిగ్ బాస్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
బాగానే అనిపించింది.
బిగ్ బాస్లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్.
ఎందుకని?
ఎందుకంటే గేమ్స్ బాగా ఆడతాడు కాబట్టి.
బిగ్ బాస్లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు బయటకు వచ్చేస్తే బాగుంటుంది?
Yashmi.
ఎందుకని Yashmi బయటకు వచ్చేస్తే బాగుంటుంది?
ఫ్లిప్పర్ చాలా ఎక్కువ ఫ్లిప్పింగ్ చేస్తుంది కదా. నిన్న నైట్ నిన్న నైట్ టాస్క్లో మరీ ఇంకా ఎక్కువ ఫ్లిప్పింగ్ చేసింది కదా. సీత వచ్చిన కాడి నుంచి రెచ్చిపోయింది సీత, సోనీ బయటకు లోపలికి వెళ్ళగానే. ఆ, అందుకోసం వచ్చేస్తే బాగుంటుంది.
టాప్ త్రీలో ఎవరు ఉండాలనుకుంటున్నారు?
నిఖిల్, నబీల్ అండ్ గౌతమ్.
ఫైనల్గా ఎవరు గెలుస్తారు?
నిఖిల్.
ఎందుకని?
ఎందుకంటే టాస్క్ బాగా ఆడుతున్నాడు, అందరినీ బాగా అర్థం చేసుకుంటున్నాడు, ఎక్కడ ఎలా ఉండాలో కూడా తెలుస్తుంది కాబట్టి నిఖిల్ గెలుస్తాడు అనుకుంటున్నాను నేనైతే.
ఓవరాల్గా అసలు ఎలా అనిపించింది Bigg Boss eight అనేది?
Bigg Boss eight పర్వాలేదు, సీజన్ ఫోర్ అయితే నాకు బాగా నచ్చింది. అభిజితాలు కంటెస్టెంట్ సోహెల్, అఖిల్ వాళ్ళందరితో పోల్చుకుంటే ఇది అంతలాగా ఏం లేదు. కానీ ఇప్పుడు మాత్రం బాగా వైరల్ చేశారు. మొన్న నిన్న నిన్న మొన్న టాస్క్లు, నామినేషన్స్ బాగా వైరల్ అయ్యాయి. ఉమ్.
ఒక మాటలో ఏం చెప్తారు మరి బిగ్ బాస్ గురించి?
ఒక మాటలో ఏం చెప్తామంటే ఏం చెప్పాలి, పర్లే, మోస్ట్ చిన్న ఎంటర్టైన్మెంట్, మాకు టైంపాస్ బాగా అవుతుంది దాంతో చూసుకుంటే.
బిగ్ బాస్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
బాగుంది, థ్రిల్లింగ్ ఉంది ఎపిసోడ్.
బిగ్ బాస్లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నబీల్. నబీల్.
ఎందుకని?
తను ఆలోచించే విధానం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, జెంటిల్మెన్ లాగా ఉన్నాయి.
బిగ్ బాస్లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు బయటకు వస్తే బాగుంటుంది?
Yashmi. Yashmi బయటకు వచ్చేయాలి.
ఎందుకని Yashmi బయటకు వచ్చేయాలి?
ఎందుకంటే తను వెనక కామెంట్స్ చేస్తూ ఉంటుంది, మంచిగా ఉంటుంది.
బిగ్ బాస్లో టాప్ ఫైవ్ టాప్ త్రీలో ఎవరు ఉండాలనుకుంటున్నారు?
ఫస్ట్ నబీల్ ఉండాలి, సెకండ్ నిఖిల్, థర్డ్ రో Rohini ఉండాలి.
ఫైనల్గా ఎవరు గెలుస్తారు?
నబీల్ will rock.
ఎందుకని నబీల్?
తను చూస్తే జెన్యున్గా అన్నట్టు అనిపిస్తుంది, అదే మెయిన్ రీజన్. ఇంకా
ఓవరాల్గా ఏం చెప్తారు Bigg Boss Bigg Boss eight గురించి?
ఈ ఈసారి సీజన్ చాలా కొత్తగా ఉంది. ఇంత కొత్తగా ఉంటే ఆడియన్స్ ఒప్పుకోవట్లా.
అసలు ఎలాంటి ఎంటర్టైన్మెంట్ కావాలనుకుంటున్నారు బిగ్ బాస్ నుండి?
లాస్ట్ లాస్ట్ ఎపిసోడ్స్లో నుంచే కొన్ని మంచివి తీసి పెడితే బాగుంటుంది. ఇంత కొత్తగా అంటే రీచ్ అవ్వదేమో.
బిగ్ బాస్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
బాగుంది.
బిగ్ బాస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్.
ఎందుకని?
తను బాగా ఆడతాడు. డే గేమ్స్ అవి బాగా ఆడతారు అక్క. అవన్నీ ఏమనకుండా ఉంటారు అక్క, అందుకు.
బిగ్ బాస్లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు బయటకు వచ్చేస్తే బాగుంటుంది?
ప్రేరణ.
బిగ్ బాస్లో టాప్ త్రీలో ఎవరు ఉండాలనుకుంటున్నావు?
నబీల్.
అంతే అక్క.
ఫైనల్‌గా ఎవరు గెలుస్తారు?
నిఖిల్.
ఎందుకని నిఖిల్?
నిఖిల్ బాగా ఆడతారు అక్క.
బిగ్ బాస్ లాస్ట్‌కి వచ్చేసింది కదా! ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
యాక్చువల్గా స్టార్టింగ్లో బాగానే అనిపించింది. ఆ, నబీల్ది చాలా అంటే చాలా బాగా అనిపించింది స్టార్టింగ్లో. బట్ ఇప్పుడు మాత్రం అంతగా ఏం అనిపించట్లేదు.
హ్మ్.
నా ప్రజెంట్ అయితే ఓకే.
బిగ్ బాస్‌లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నబీల్ నా ప్రజెంట్ కూడా. తర్వాత నెక్స్ట్ మాత్రం ఆ, పృథ్వీ నెక్స్ట్.
ఎందుకని? ఎందుకని?
అంటే గేమ్ ఛాలెంజింగ్ చాలా ఇస్తాడు, చాలా బాగుంటుంది తన వే ఆఫ్ టాకింగ్ కానీ, I mean అందరిని చూసుకోవడం కానీ చాలా బాగుంటుంది.
బిగ్ బాస్‌లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు బయటకొచ్చేస్తే బావుంటుంది?
ప్రజెంట్ అయితే ప్రేరణ బయటకు వస్తే బాగుంటుంది.
ఆ! ఎందుకని ప్రేరణ బయటికి రావాలని అనుకుంటున్నారు?
<laughs> యాక్చువల్గా ఏమో తెలీదు, ఆమె అందరినీ I mean తన గేమ్ ఆడక వేరే వాళ్ళని గేమ్ చెడగొడుతుంది, అందుకని చెప్పేసి అంతే.
ఆ! మరి టాప్ త్రీలో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
I mean నేనైతే టాప్ వన్లో మాత్రము నబీల్, ఆ, పృథ్వీ అండ్ అండ్ ఈయన ఉన్నారు కదా ఈమె విష్ణుప్రియ.
ఆ! ఫైనల్‌గా ఎవరు ఎవరు గెలుస్తారు?
నబీల్.
ఆ! ఎందుకని నబీలే గెలుస్తాడు?
నబీల్ది గేమ్ బాగుంటుంది, అందుకే గెలుస్తాడు.
ఆ! ఓవరాల్‌గా Bigg Boss eight అనేది అసలు ఎలా అనిపించింది?
అంటే అంతగా ఆకట్టుకోలేదు. I mean last సీజన్తో పోలిస్తే ఇది మాత్రం చాలా అంతగా ఏం అనిపించట్లేదు. నాకు నచ్చిన సీజన్ మాత్రం అప్పుడు వాళ్ళు ఉన్నారు కదా ఎవరు, ఆ, షణ్ముఖ్ జశ్వంత్ అండ్ ఆ సీజన్ ఒకటి, ఆ, స్- రాహుల్ సిప్లిగంజ్ ఉంటారు కదా వాళ్ళు.
ఆ! బావుంది. ఏదో అలా ఉంది.
బిగ్ బాస్‌లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నబీల్.
ఎందుకని?
ఆహ్, చాలా బాగా మెచ్యూర్డ్‌గా ఆలోచిస్తాడు కొంచెం. సో
బిగ్ బాస్‌లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు బయటకొస్తే బావుంటుంది?
Yashmi.
ఎందుకని Yashmi బయటకొస్తే బావుంటుంది?
కొంచెం మానిప్యులేట్ చేస్తుంది అని అనిపిస్తుంది. యాహ్!
బిగ్ బాస్‌లో టాప్ త్రీలో ఎవరు ఉండాలనుకుంటున్నారు?
నబీల్, నిఖిల్, Rohini.
ఫైనల్‌గా ఎవరు గెలుస్తారు?
నబీల్.
ఎందుకు?
అనిపిస్తుంది. బా ఆడుతున్నాడని అనిపిస్తుంది.